హాయ్ అండి, welcome back to our channel kalashas kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో కరకరలాడే pesarattu అండి, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. అందులోకి కాంబినేషన్ పుదీనా ఎండు కొబ్బరి పచ్చడి రెండింటిని ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇక్కడ చూపిస్తున్న కప్తో రెండు కప్పుల పెసరపప్పుని తీసుకున్నాను. అంటే వడపప్పు పెసలు అంటారు కదా, వాటిని తీసుకున్నాను. అలానే రెండు టీ స్పూన్ల ఉద్దిబేడలు, రెండు టీ స్పూన్ల బియ్యం యాడ్ చేసుకొని వాటర్ వేసుకొని రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకొని మళ్ళీ ఇవన్నీ మునిగే వరకు వాటర్ వేసుకొని నానబెట్టేసుకోవాలి. మనం ఇందులోకి ఉద్దివేడలు అలానే బియ్యం యాడ్ చేయడం వల్ల దోశ బాగా ఎర్రగా వస్తుందండి. చాలా క్రంచీగా కూడా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. అందుకే నేను రెండింటిని యాడ్ చేసి ఇలా శుభ్రంగా వాష్ చేసేసుకొని ఈ వాటర్ని వంపేసుకొని మళ్ళీ శుభ్రంగా ఉన్న వాటర్ వేసుకొని నానబెట్టేసుకుంటున్నాను. ఒక మూడు నాలుగు గంటలు నానితే సరిపోతుందండి. ఒక త్రీ టు ఫోర్ అవర్స్ తర్వాత చూస్తే మనకి పప్పు బాగా నానిపోయి ఉంటుంది. మనం ఈ రెసిపీని టిఫిన్లో కానీ లేదా డిన్నర్లో కానీ ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. నానిపోయిన తర్వాత వీటన్నింటిని మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. నేను హాఫ్ క్వాంటిటీ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి తురిమి పెట్టుకున్న అల్లం, ఎనిమిది నుంచి పది పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, అలానే రెండు ఆనియన్స్ని కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకుంటున్నాను. వీటిని యాడ్ చేసుకోవడం వల్ల pesarattu టేస్ట్ బాగుంటుంది. చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం షేర్ చేస్తున్నాను. వీటిని యాడ్ చేసుకున్నాక మిగిలిన పప్పుని కూడా ఇందులో వేసేసుకొని మూత పెట్టేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తని పేస్ట్ లాగా కాకుండా కాస్త బరక బరకగా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కన్సిస్టెన్సీ మరీ పల్చగా లేకుండా ఈ విధంగా ఉంటే మనకి pesarattu చాలా క్రిస్పీగా వస్తుందండి. ఇప్పుడు ఈ బ్యాటర్ని మొత్తం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. మనకి దోశలు ప్రిపేర్ చేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి నేను మిక్సర్ జార్లో నుంచి మొత్తం ఒక బౌల్లోకి వేసేసుకొని చాలా కొద్దిగా వాటర్ వేసుకొని ఒకసారి బ్యాటర్ మొత్తం కలిపేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత సాల్ట్ మొత్తం ఈ బ్యాటర్కి పట్టే విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు పుదీనా పచ్చడి కోసం నేను పుదీనాని ఇలా ఆయిల్లో వేపుకుంటున్నాను. ఇంతకంటే ముందుగా కొన్ని ఎండు మిరపకాయలు, ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా నేను ఆయిల్లో వేపుకున్నానండి. పుదీనాని కూడా ప్యాన్ నిండుగా వేసాను. ఇది ఆయిల్లో ఫ్రై అయ్యే కొద్దీ ఆ విధంగా అయిందనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. కొద్దిగా చింతపండుని కూడా నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సర్ జార్ తీసుకొని వేపుకొని పెట్టుకున్న ఎండు మిరపకాయలు, ఎండు కొబ్బరి ముక్కలు వేసేసుకొని ఇందులోకి కొద్దిగా రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం వేపుకొని పెట్టుకున్న పుదీనాని కూడా వేసేసుకోవాలి.
పుదీనా వేసుకున్నాక నానబెట్టుకున్న చింతపండుని కూడా వేసుకోవాలండి. ఈ pesarattu పుదీనా పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుంది. కావాలంటే మీరు టమాటా పచ్చడి కూడా ట్రై చేయొచ్చు. ఇందులోకి పుదీనా పచ్చడి లేదా టమాటా పచ్చడి రెండింటి కాంబినేషన్ బాగుంటుందండి. మీకు ఏది నచ్చితే అది ట్రై చేయండి. నేను ఇక్కడ వేపుకొని పెట్టుకున్న పుదీనా మొత్తం ఇలా మిక్సర్ జార్లోకి యాడ్ చేసేస్తున్నాను. పుదీనా మొత్తం బాగా మగ్గిపోవాలన్నమాట ఆయిల్లో, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చింతపండుని కూడా వాటర్తో సహా వేసేసుకొని మూత పెట్టేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే మనకి పుదీనా పచ్చడి రెడీ అయిపోతుందన్నమాట. ఈ టేస్ట్ మీరు ఒకసారి ట్రై చేస్తే ఎప్పుడు pesarattu ప్రిపేర్ చేసుకున్నా ఇదే కాంబినేషన్ని ట్రై చేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పుదీనా పచ్చడిని నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఎప్పుడు pesarattu ప్రిపేర్ చేసుకున్న ఈ కాంబినేషన్ కోసం మీరు కూడా ట్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చట్నీ రెడీ అయిపోయింది కాబట్టి మనం దోశని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టేసుకుంటున్నాను. పాన్ పెట్టుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటే మనకి దోశ అన్నది పాన్కి అంటకుండా బాగా కలర్ఫుల్గా వస్తుందన్నమాట. ఇప్పుడు దోశ బ్యాటర్ని ఇలా పాన్ మీద వేసేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. ఎంత పలుచగా స్ప్రెడ్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇలా దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీరు దోశ పైకి నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ ఏది నచ్చితే అది యూస్ చేసుకోండి. ఇలా దోశ బాగా ఎర్రగా వేగిన తర్వాత రెండవ వైపు కూడా బాగా రోస్ట్ అయ్యే వరకు వేపుకొని పక్కకు తీసేసుకోవాలి. మిగిలిన దోశల్ని కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవచ్చు. బాగా కలర్ఫుల్గా వస్తుందన్నమాట. మన ఛానల్లో చాలా రకాల రెసిపీస్ ఉన్నాయండి. టిఫిన్స్, స్నాక్స్, అలానే నాన్ వెజ్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. వాటిలో తప్పకుండా ఏ వీడియో కావాలంటే ఆ వీడియో మీరు చూసేయండి. వీడియోస్ ఏది నచ్చినా లైక్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని మీరు కూడా లంచ్లో కానీ డిన్నర్లో కానీ ప్లాన్ చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మొదటిసారి చేసేవారైతే తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తాయి. Thank you for watching.